హలో హాయ్ రా నాన్న, నేను రా మీ అన్నయ్య History Rafi సార్ని. మరి మనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది, ఒక మంచి అదృష్టం కూడా అనుకుంటాం. అదేంటంటే మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని లక్షల మందిలో పోటీపడి అహిర్నిశలు శ్రమించి మీరు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు. గ్రూప్ టూ APPSC మెయిన్స్కి మీరు సెలెక్ట్ అయ్యారు. ఈ సెలెక్ట్ అయినప్పుడు మీకు మీలో ఒక ధైర్యం, Prelims క్వాలిఫై అవ్వడం నింపింది కదా. మీలో ఒక ధైర్యాన్ని Prelims క్వాలిఫై అవ్వడం నింపింది కదా. ఎస్, నేను ఏదైనా చేస్తాను, నేను మెయిన్స్ కూడా సాధించగలను అనే కాన్ఫిడెన్స్ మీలో Prelims నింపింది కదా. అదిగో అతనే Prelims అయిందట, మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాడట అని అనగానే అప్రయత్నంగానో ప్రయత్నంగానో మీరు అటు ఆలకించడం, వాళ్ళు అలా అనుకోవడం మీకు చాలా చాలా ఉత్సాహంగా ప్రోత్సాహంగా ఉండడం, స్ఫూర్తిగా ఉండడం, ఆ ఫీలింగ్లో మీరు ఉండడం, నిజంగా మనుషులుగా మనం ఎవరమైనా అదే చేస్తాం, రైట్. ఇక మరి రిజల్ట్ వచ్చి కూడా నెలన్నర దాకా అవుతుంది ఇంచుమించుగా. ఈ మధ్యలో ఏ ఇన్స్టిట్యూట్లో చేరాలి, ఏ పుస్తకాలు కొనాలి, ఏ పుస్తకాలు కొంటే ఏమొస్తుంది, తర్వాత ఎలక్షన్లు మేనియా, ఎలక్షన్ల హడావుడి, అట్లా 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 కాలాన్ని దొర్లించేసాం. ఇప్పుడు మానవ నైజం ఎలా ఉంటుందంటే, చిన్నమ్మ, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బుధవారం వచ్చిందంటే చాలు, ప్రీవియస్లో కూడా చెప్పాను నేను, బుధవారం వచ్చిందంటే చాలు ఏ పనైనా మండే చూద్దాంలే అంటారు. బుధవారం నుంచి బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ నాలుగైదు రోజుల్లో ఏ పనైనా మండే చూద్దాం అని వాయిదా వేసేస్తాం. అలాగే మనలో చాలామంది పిల్లలు, మన స్టూడెంట్లు, ఉద్యోగార్థులు, మీరందరూ ఎలక్షన్లు అయిన తర్వాత చదువుదాంలే అబ్బా, ఎలక్షన్లు అయిన తర్వాత చూద్దాంలే అబ్బా అనే కోణంలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. కానీ మీరు నా ఉద్దేశం ప్రకారం ఈ పాటికే ఫ్రెషర్స్ అయితే సబ్జెక్ట్ సగం పైన చదివేసి ఉండాలి. రిపీటర్స్ అయితే ఈ పాటికి రెండోసారి కూడా సబ్జెక్ట్ని రిపీట్ చేసి ఉండాలి.
ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఒక్కసారి మీకు సంబంధించిన గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపరేషన్కి సంబంధించిన ఈ లోకాన్ని మీరు ఎంతవరకు ఈ లోకంలో ట్రెండ్ సెట్టర్ ప్రిపరేషన్ ద్వారా కాగలిగారు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఒక్కొక్కసారి భయం వేస్తుంది, అరే ఇంకా చదవాల్సింది చాలా ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఎకానమీ ఉంది, చదవాల్సింది చాలా ఉన్నాయి, ఇప్పటికే నెలన్నర అయిపోయింది, లేదు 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 సీరియస్గా కూర్చోవాలి అనే ఆలోచన సీరియస్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ ఒక రకమైనటువంటి భయం ఖచ్చితంగా ఉంటుంది. భయం ఉండాలి, భయం ఉంటేనే లక్ష్యాన్ని సాధిస్తాం. ఒత్తిడి ఉండాలి, ఒత్తిడి ఉంటేనే లక్ష్యాన్ని సాధిస్తాం. ఈ భయం, ఈ ఒత్తిడి అనేవి లేకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. నిజం. మీకు చాలాసార్లు చెప్పాను నేను. ఏం చెప్పానంటే, పోటీ అనేది పెద్దగా ఉండదబ్బా, తొంభై వేల మంది పైబడి అయినా పోటీ కరెక్ట్ ఐదు వేల మందిలో ఉంటుంది. ఆ ఐదు వేలలో కూడా మళ్ళీ మన క్లాసులు ఎవరైతే వింటున్నారో, మన యూట్యూబ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళల్లోనే పోటీ ఉంటుందబ్బా. ఎందుకనంటే మేము ఇరవై ఐదేళ్ల నుంచి పాఠాలు చెప్తున్నాం కాబట్టి ఆ దమ్ముతో మేము మాట్లాడగలం కాబట్టి మన పిల్లల్లో మాత్రమే పోటీ ఉంటుంది, ఐదు వేలు మాత్రమే పోటీ ఉంటుంది అబ్బా అని చెప్పి మీకు నేను చెప్తా ఉన్నా. ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా. కానీ మీరు కొద్దిగా నిర్లక్ష్యం చేసినట్టు ఈ ఎలక్షన్లో పడి, వాటిల్లో పడి, వీటిల్లో పడి నాకు అనిపిస్తుంది. కానీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇక మనం మెయిన్స్ రాసే ఎలక్షన్ మిగిలి ఉంది. ఇక అర్థం అట్లా నాకు తెలిసి ఇదే ప్రభుత్వం వస్తే జూలై ఇరవై ఎనిమిదిన ఎగ్జామ్ జరిగిపోద్ది. ఇఫ్ ప్రభుత్వం మారితే కొంత వాయిదా పడవచ్చు, కొంత వాయిదా పడవచ్చు. కానీ మనం చదవాలి, జూలై ఇరవై ఎనిమిదనే మనం చదవాలి. ఎందుకంటే నోటిఫికేషన్లకి పెద్దగా సమయం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ప్రీవియస్లో కనుక మనం గమనిస్తే. అందువల్ల దయచేసి జూలై ఇరవై ఎనిమిదనే మీరు ప్రిపరేషన్ని మాత్రం ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి. కాలం విలువ మీకు ఏం తెలుసు? కాలం విలువ మనం తెలుసుకోకపోతే ఎలా? అందరికీ కాదు, కొందరికి చెప్తున్నా నేను. కాలం విలువ మనం తెలుసుకోకపోతే ఎట్లా చిన్ను?
నిన్నటి కాలాన్ని తేలేం కదా. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా నిన్నటి కాలాన్ని తేగలమా? ప్రాణాలు పోయినా నిన్నటి కాలాన్ని తేగలమా? బా, నిన్న అలా చేయకుండా ఉండాల్సింది మనం. నిన్నటి రోజు మళ్ళీ వస్తే ఎంత బాగుంటుంది, నేను నా నా నేను చేసిన పనుల్ని సరి చేసుకుంటాను అబ్బా అని బాధపడతాం తప్ప కాలం రాదు. కాలం మరి తిరిగి రానప్పుడు ఫ్రీగా వస్తున్న కాలాన్ని నిర్లక్ష్యం చేసే హక్కు మీకెవరిచ్చారు? ఒక రోజునే మనం కొనుక్కోవాలంటే ఎన్ని కోట్లు పెట్టి కొంటావు? నిన్నటి కాలాన్ని నువ్వు కోట్లు, మిలియన్లు, బిలియన్లు, ట్రిలియన్లు పెట్టి తీసుకురాలేని నువ్వు, కొనలేని నువ్వు, మనం వచ్చే కాలాన్ని ఎలా కొనగలం? ఎంత పెట్టి కొనగలం? మరి ఈ ప్రకృతిలో ఈ దేవుడి దయ వల్ల ఫ్రీగా మనకి డే అయిపోతే డే వస్తుంది, డే అయిపోతే డే వస్తుంది, డే అయిపోతే డే వస్తుంది, డే అయిపోతే డే వస్తుంది, ఫ్రీగా. ఎంత ఉచితంగా. ఆహా, ఉచితంగా వస్తుందని నిర్లక్ష్యం చేస్తున్నారు. సరే, మరి నిన్నటి కాలాన్ని దయచండి, నిన్నటి కాలాన్ని నాకు ఇవ్వండి. ప్రతిరోజు ఒక ఫ్రెష్ డేగా పొద్దున్నే ఐదున్నరకి మన ముందు వచ్చి ఈ రోజంతా నీదేనాబా, వాడుకో, నువ్వు ఏడైనా వాడుకో నన్ను అని అంటోంది కాలం. నేను నీకు అద్భుతాలు సృష్టించే ఒక క్యాన్వాస్ ఇచ్చా, ఒక స్టేజీ ఇచ్చా, ఒక రంగం సిద్ధం చేశా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, ఈ కాలంలో ఎన్ని అద్భుతాలు సృష్టిస్తావో సృష్టించుకో అని చెప్పి ప్రతిరోజు ఒక ఫ్రెష్ డేగా కాలం మన మన ముందుకొచ్చి నిలబడి మనల్ని సవాల్ చేస్తుంది. మనమేమో ఉచితంగా కాలం వస్తుంది కదా అని మనం ఏం చేస్తున్నాం, ఆ కాలాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కాలం విలువ ఒక మాట చెప్పాలంటే, అంటే ఇలా చెప్పకూడదు, నేను నన్ను క్షమించండి, కాలం విలువ క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాళ్ళకి బాగా తెలుస్తుంది, లేదా మరణానికి చేరువై ఉన్న చేరువై ఉన్న మనుషులకి ఆ బాధ తెలుస్తుంది. అర్రే ఈరోజు అయిపోతుంది, అర్రే రేపు అయిపోతుంది, అర్రే రే రే ఎల్లుండి అయిపోతుంది, నేను మరణానికి దగ్గరగా వెళ్తున్నాను, నేను ఇంకా చేయాల్సింది చాలా ఉంది లైఫ్లో, array array. Yes, Akkineni Nageswararao గారికి వన్ ఇయర్ ముందే క్యాన్సర్ అని తెలిసిందట. తాను ఎప్పుడు సినిమాలో నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు బిజీగా ఉండి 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 లాస్ట్లో అని క్యాన్సర్ అని తెలియగానే వారు ఏం చేశారో తెలుసా? ప్రతి ఆదివారం తను ఎవరెవరినైతే కలవలేకపోయారో తన లైఫ్లో, తనకు ఎవరెవరైతే సహాయాలు చేసి ఈ స్థాయికి తీసుకెళ్లారో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించుకోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో టిఫిను లంచు డిన్నర్ చేయడం, ఆ తర్వాత వాళ్ళని సాగనంపడం, మరొక ఆదివారం ఇంకొక బ్యాచ్ని, మరొక ఆదివారం ఇంకో బ్యాచ్ని, మరొక ఆదివారం తన ఫ్యామిలీ మెంబర్స్ని, ఇలా సమయం విలువ వారికి తెలుసు కాబట్టి ఇలా కాలాన్ని చాలా సద్వినియోగం చేసుకుని ఇంకా కలవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నాగార్జున గారిని అడిగేవాళ్ళట అక్కినేని నాగేశ్వరరావు గారు. తనకు తెలుసు తను ఎప్పుడు చనిపోతారో తెలియదు, కానీ అప్పుడు కాలం విలువ తెలిసింది ఆయనకి. అందువల్ల గబగబా ఈ కాలాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని ఒక రకంగా నిండు నూరేళ్ళు బతికి చనిపోయారు. ఆయన సినిమా చివరి సినిమా చూడండి, మనం అని ఉంటుంది. మనం అనే సినిమా, మనంలో ఆయన, నాగార్జున, వాళ్ళ అబ్బాయి నాగ చైతన్య వీళ్ళందరూ ఉంటారు ఆ సినిమాలో. లాస్ట్లో అఖిల్, అక్కినేని అఖిల్ కూడా వస్తాడు లాస్ట్లో. అది ఆయన నటించిన చివరి సినిమా. ఓ పెద్ద వాల్ పోస్ట్ ఉంటుంది మనం అని. ఆ వాల్ పోస్టులు అతికించినప్పుడు నాగేశ్వరరావు గారి ఆ ఫోటోనే అతికించే వాల్ పోస్ట్ కింద వచ్చింది. ఇట్లా ఉంటారు ఆయన స్పెట్స్ పెట్టుకుని, అర్థం అట్లా. ఆయన లాస్ట్లో అక్కినేని అఖిల్ని ఆ సినిమాలో పరిచయం చేసి తర్వాత కొన్నాళ్ళకి ఆయన చనిపోయారు. ఆ సినిమాలో తన మనవణ్ణి పరిచయం చే చిన్న మనవణ్ణి కూడా పరిచయం చేశారు ఆయన. కాలం విలువ ఆయనకి ఎంత తెలుసు అంటే అర్థం చేసుకోండి. అంటే ఇది ఎలాంటిదంటే, మనం రోడ్ల మీద వెళ్తుంటాం కదా, రోడ్ల మీద బస్సులకి ఊళ్ళకి వెళ్తున్నప్పుడు రోడ్ల పక్కన గుమ్మడికాయలు ఉంటాయి. గుమ్మడికాయలు గుమ్మడికాయలు ఈ గుమ్మడికాయకి పాది ఎక్కడుంది, ఈ గుమ్మడికాయకి చెట్టు ఎక్కడుంది, ఈ పచ్చదనం ఎక్కడుంది, ఈ యొక్క తీగ ఎక్కడుంది, ఈ కాండం ఏడుందని మనం ఎతుక్కుంటే వెళ్తే అంతా ఎండిపోయి చచ్చిపోయి ఉంటుంది. కానీ గుమ్మడికాయలు మాత్రం అట్లా వదిలేసి ఉంటుంది రోడ్డు పక్కన. మీరు నన్ను ఉపయోగించుకోండి, నేను చనిపోయినా కానీ మా గుమ్మడికాయలు తీసుకోండి అని. కాలం విలువ చాలా గొప్పది. కాలాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని భయపడి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నాకు కొన్ని కొన్ని దృష్టాంతాలు నేను చూశాను, కొన్ని దృష్టాంతాలు, కొన్ని పరిస్థితులు చూశాను. అందువల్ల భయమేసి మిమ్మల్ని తట్టి లేపుదామని ఈ వీడియో చేస్తాము. అక్కడి వరకు ఎందుకు, భగత్ సింగ్, సర్దార్ భగత్ సింగ్ ఆయనకి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున జైలు శిక్ష, ఉరిశిక్ష వేస్తారని ముందే చెప్పారు. మార్చిలో చనిపోతాను అని అంటే అసలు అతని మానసిక స్థితి ఎలా ఉండాలి? భగత్ సింగ్కి చెప్పేవాళ్ళంట ఆ జైల్లో, లాహోర్ జైల్లో ఉన్నాడు ఆయన. ఇంత ఇంత తను ఫలానా రోజు ఉరి తీస్తారని తెలిసి కూడా ఈ లోపు కాలాన్ని వేస్ట్ చేయకూడదని భగత్ సింగ్ జైల్లో పురుగుల అన్నం పెడతంటే దానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. పాపం తన ఫ్రెండు పులిన్ దాస్ అనే బెంగాలీ ఈ పురుగుల అన్నం తిని చనిపోతే అతని కొరకు జైలు సిస్టమ్ని మార్చాలని ఉద్యమం చేశాడు. తనకు తెలుసు తను చనిపోతాను, ఆ పోయేదే ఇదంతా అని అనుకుంటాం మనం అయితే. అలానే బండిల్ ఆఫ్ పుస్తకాలు చదివేవాడు.
భగత్ సింగ్. నిద్రపోలే అసలు ఆయన. అయ్యో నన్ను చంపేస్తారేమో, నన్ను ఉరితీస్తారేమో అని భయపడి కాదు, విపరీతంగా పుస్తకాలు చదివేవాడట రాత్రంతా భగత్ సింగ్. ఇంకేం చేయాలి, నన్ను కన్న దేశానికి నేను ఇంకేం చేయాలి, ఇంకా నేను ఏం చేస్తే బాగుంటుంది నా దేశానికి. చివరికి ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఉరి తీసేటప్పుడు కూడా ఉరితాడికి ముద్దు పెట్టుకొని ఉరితాడికి ముద్దు పెట్టుకొని భగత్ సింగ్ మరికొంత సమయం ఇచ్చుంటే నా దేశానికి నేను ఇంకా ఏదో ఒకటి చేసి వెళ్ళేవాడిని కదా అని విలవిల్లాడుతూ ఉండేవాడు. రాత్రి నిద్రపోయేవాడు కాదు, సన్నగా ఇలా దగ్గుతూ ఉండేవాడట. ఆ దగ్గులో తోటి ఖైదీలు ఇతనిలో ఆత్మవిశ్వాసాన్ని చూసేవాళ్ళట. ఉరితాడికి ముద్దు పెట్టుకుని మళ్ళీ నేను ఇదే దేశంలో ఇండియాలో పుట్టి ఇలాగే ఉరితాడికి మళ్ళీ అర్పణ జరగాలి అని చెప్పి చనిపోయాడు భగత్ సింగ్. ఎంత గొప్పవాడు భగత్ సింగ్. జస్ట్ ఇరవై నాలుగేళ్లకి, ఇరవై నాలుగో ఏట ఉరిశిక్ష గురై చనిపోయాడు. ఇరవై నాలుగో ఏట బ్రిటిష్ వాళ్ళని ముప్పతిప్పలు పెట్టాడు. అంటే ఆయన తన లక్ష్యాన్ని ఎంతగా ఛేదించి ఉంటాడు. నాగేశ్వరరావు గారిని తీసుకోండి, లేకపోతే మన సర్దార్ భగత్ సింగ్ని తీసుకోండి, ఎంత పోరాటం చేసి ఉంటారు. మరి ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? లక్షల మందిలో దాటుకొని వచ్చారే, మనం సుధీర్ సార్ని కలిశామే, గౌరవనీయమైన రెస్పెక్టబుల్ సుధీర్ సార్ మన మాట నమ్మి మన మాట మన మాటకు మాట ఇచ్చి వన్ is to hundred వారు చేశారే, మీరు సెలెక్ట్ అయ్యారే, మళ్ళీ ఎందుకు మీనా వేషాలు అంటే మీనా మేషాలు సారీ మీనా మేషాలు ఎందుకు? మీనా మేషాలు అంటే ఎందుకు ఆలోచించడం? రేపు మెయిన్స్ రాకపోతే ఆ ఇతనికి లేదా ఈమెకి Prelims గాలివాటంలో వచ్చిందిలే, వన్ is to hundred తీశారుగా అందులో వచ్చిందిలే అని అనుకోవాలా సమాజం? అని సమాజం మన వెనక ఎటకారం చేయాలా చేయాలనా? మెయిన్స్ కొట్టి గాలివాటం కాదు, నా కష్టం వల్ల వచ్చింది అని చెప్పి మెయిన్స్ కొట్టి జాబ్ కొట్టలేరా? ఎందుకంత ఏమంటాం సైలెన్స్గా ఉంటున్నారు, ఎందుకంత ప్రిపరేషన్ లేకుండా ఉంటున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. అందువల్లే నేను రాసుకొచ్చింది ఇదంతా కూడా సర్దార్ భగత్ సింగ్, అక్కినేని నాగేశ్వరరావు, ఇలా వీళ్ళందరి గురించి నేను రాసుకొచ్చింది అదే. మీకు విషయం తెలుసా? మెయిన్స్కి సబ్జెక్టులన్నీ పూర్తి చేసుకొని, నాలుగు సబ్జెక్టులు పూర్తి చేసుకొని Prelims త్రుటిలో తప్పిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాలుగు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా? నన్ను ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, సార్ Prelims అయితే మెయిన్స్ కొట్టేసేవాళ్ళం సార్, కొట్టి పడేసేవాళ్ళం సార్ మెయిన్స్ Prelims అయితే, కానీ ఏదో దురదృష్టం సార్, మరి మీలో చాలామంది చాలామంది అంటే కొంతలో కొంతమంది అయినా మెయిన్స్ చదవకుండానే Prelims బాగా చదివి Prelims పూర్తి చేసేసారు. మరి మెయిన్స్కి నాలుగు నెలల సమయం వచ్చింది, నెలన్నర భుక్తం అయిపోయింది. మరి ఇంకెప్పుడు ప్రిపేర్ అవ్వాలి? ఇంకా ఎవరు ఏమంటాం దాన్ని మనం, తక్కువ అమౌంట్కి కోర్సులు వస్తాయి, ఆ కోర్సుల్ని మనం ప్రిపేర్ అవుదామా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తక్కువ అమౌంట్కి కోర్సులు వస్తే లైవ్ కోర్సులు కానీ ఏమన్నా కానీ అప్పుడు ఏమైందంటే వాటిలో నాణ్యత ఉండదు, నాణ్యత ఉండదు. అవి పెట్టిన వాళ్ళకి అమౌంట్ రాదు. రెండవ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అందులో ఆ యొక్క వీడియోస్లో ఏమంటారు సబ్జెక్ట్ ఉండదు. మీరు లాస్ అవుతారు, వాళ్ళు లాస్ అవుతారు. అందువల్ల ఇంకా ఆలోచించకుండా మన లైవ్ క్లాసులు కూడా తీసుకొని, అర్థమట్లా, మన లైవ్ క్లాసులు కూడా తీసుకొని మీరు ప్రిపరేషన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు Prelims వచ్చింది, వచ్చింది గాలివాటం కాదు, నేను కొట్టి పడేస్తాను సార్ మెయిన్స్ కూడా అని మీరు నిరూపించగలగాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఎలక్షన్లో చూశాను నేను చాలా చోట్ల పోస్టల్ బ్యాలెట్ అప్పుడు కానీ, చాలా చోట్ల అంటే కొన్ని నేను చూసిన వరకు కొన్ని చోట్ల ఎర్రటి ఎండలో నీడనిచ్చే చెట్టు ఉండి ఉండకపోని, నీడ కింద తగలని తగలకపోని ఆడ ఒక చిన్న కుర్చీ వేసుకుని కానిస్టేబుల్స్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు. ఎండల్లో, ఎర్రటి ఎండల్లో, జివ్వుమనే ఎండల్లో డ్యూటీ చేస్తున్నారు. పాపం లక్ష్యాన్ని కూడా వాళ్ళు వదలట్లేదు. మరి మనం స్టడీ హాల్స్లో ఉన్నాం, మనం అశోక్ నగర్లో ఉన్నాం, మనం చల్లటి ఇంట్లో ఉన్నాం. మరి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఇంకెంత ప్రిపేర్ అవ్వాలి? అసలు మనం పుస్తకాల ఎంపికే తప్పు చేసేస్తున్నాం, వీడియో క్లాసులే మనం తప్పు చేసేస్తున్నాం. అర్థమైందా? కాబట్టి కాలం ఎవరి కోసం ఆగదు. ఐదేళ్ల కాలం ప్రభుత్వానికి అయిపోలే, కళ్ళ ముందే అవుతా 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 ఐదేళ్ల కాలం అయ్యేపోయింది ప్రభుత్వానికి. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఒక్కసారి ఆలోచన చేయండి. కూర్చోండి, ఎలక్షన్ కూడా అయిపోయినాయి కదా, మీరు అనుకున్న ప్రభుత్వమే వస్తుంది. కూర్చోండి, కూర్చొని ప్రిపేర్ అవ్వండి, సీరియస్ అవ్వండి, ఇంకా సీరియస్ అవ్వండి. కళ్ళు చెమర్చే విజయం మీ సొంతం అవ్వాలి.
ఒకవేళ జూలై ఇరవై ఆరు తర్వాత ఇరవై ఎనిమిది తర్వాత ఏమైనా వాయిదా పడితే అది బోనస్ అనుకుందాం, అది బోనస్ అనుకుందాం. ఇప్పుడు మాత్రం చదివేసేయండి. ఎక్కువ పుస్తకాలు చదవకండి. మన ఏపీ హిస్టరీ బుక్ తెప్పించుకోండి, థీరీ ఫస్ట్ అది చదవండి. ప్రిపరేషన్ అనేది లక్షల మందిలో నుంచి మనం బయటపడ్డాం, అదృష్టవంతులం కాదు. ఈ అదృష్టాన్ని ఇలాగే క్యారీ చేయొద్దు. అదృష్టం దేవుడు మనకి ఇవ్వలా, దీన్ని వదిలేస్తామా? ప్రిపరేషన్ సరిగ్గా చేయమా? ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యి Prelims వరకు చదివి రకరకాల కారణాల వల్ల ఈ మెయిన్స్కే అనుకునే వాళ్ళకి ఈ వీడియో అంకితం. ఎస్, ఉండనా మరి? నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. ఈరోజు సాయంత్రం విష్ణుకుండినులకు సంబంధించి తరచుగా ఎగ్జామ్స్లో రిపీట్ అవుతున్న ప్రశ్నల గురించి మీకు నేను చెప్తాను. ఈరోజు సాయంత్రం వీడియో చేస్తాను. ఎలక్షన్ల హడావుడి వల్ల నేను చేయలేకపోయాను. ఉంటాను నాన్న, ప్రిపేర్ అవ్వండి, మీ పని మీరు చేయండి అంతే. Thank you.